ఇప్పుడు బిజినెస్ పాయింట్. నీట్ పరీక్షలో తిరుమల విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు, ప్రభంజనం సృష్టించారు. వైద్య విద్యలో ప్రవేశానికి నిర్వహించిన నీట్ పరీక్షలో రాజమహేంద్రవరం తిరుమల ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించినట్లు విద్యాసంస్థల చైర్మన్ నున్న తిరుమలరావు తెలిపారు. ఓపెన్ కేటగిరీలో D Karthikram Kireeti state first all India పంతొమ్మిదో ర్యాంక్ సాధించాడన్నారు. వివిధ కేటగిరీల్లో తమ విద్యార్థులు ర్యాంకులను కైవసం చేసుకున్నారన్నారు. వెయ్యిలోపు ఆరు, ఐదు వేల లోపు ముప్పై ఐదు, పదివేల లోపు డెబ్బై ఒకటి, ఇరవై వేల లోపు నూట ముప్పై ఎనిమిది, ముప్పై వేల లోపు నూట ఎనభై తొమ్మిది మంది ర్యాంకులు సాధించారన్నారు. రెండు వందల యాభై మందికి పైనే తమ విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు సాధించగలరని తిరుమలరావు తెలిపారు. ఆ మేరకు విద్యార్థిని విద్యార్థులను అకాడమిక్ డైరెక్టర్ సతీష్ బాబు, ప్రిన్సిపల్ శ్రీహరితో కలిసి అభినందించారు.
Open category one ninety eight rank Epsith Kashyap అనే బాబు సాధించడం జరిగింది. ఈ బాబుకి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ట్వెల్త్ ర్యాంకు. అలాగే సాయి పవన్ అనే బాబు ఐదు వందల ఎనభై ఏడు open category rank all India ఆ లెవెల్లో సాధించడం జరిగింది. ఓబీసీలో ఈ బాబుకి వన్ ఫిఫ్టీ ఫోర్ ర్యాంక్ రావడం జరిగింది. అలాగే సాహితీ అనే పాప ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీ పన్నెండు వందల ఎనిమిదవ ర్యాంకు, అలాగే ఎస్సీ కేటగిరీలో థర్టీ టూ ర్యాంకు సాధించడం జరిగింది. అలాగే సంతోష్ అనే బాబు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో పదిహేను వందల పద్దెనిమిది. అలాగే ఇంకా చాలా మంచి ర్యాంకులు తిరుమల విద్యా సంస్థలు సాధించడం జరిగింది. సుమారుగా ఈ సంవత్సరం మూడు వందల పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తామని చెప్పి తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. సుమారుగా మా తిరుమల విద్యా సంస్థల నుంచి ఎనిమిది వందల మంది విద్యార్థులు నీట్ కోచింగ్ తీసుకోవడం జరిగింది. ఎనిమిది వందల మంది విద్యార్థుల్లో మూడు వందల మంది ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తారని చెప్పి తెలియచేయడానికి సంతోషిస్తున్నాం. Thank you అండి.
వాళ్ళు చెప్పిన దాన్ని నేను నా హార్డ్ వర్క్, కృషి అంతా వాడి నేను ఎప్పటికప్పుడు బెటర్ అవుతూ వచ్చాను. అండ్ మా తల్లిదండ్రుల సపోర్ట్ వల్ల నేను ఇంత స్థాయికి ఎదగలిగానని చెప్తున్నాను. తిరుమల విద్యా సంస్థల వాళ్ళు ఎటువంటి ప్రెషర్ని ఎక్కువ బిల్డ్ చేయకుండా కొంచెం మోటివేషన్ అది ఇస్తూ కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేయడం వల్ల నీట్ ఎగ్జామ్ రాసేటప్పుడు నాకు ఆ స్టెబిలిటీ అనేది వచ్చిందండి. అందుకని నేను మా తల్లిదండ్రులకి, తిరుమల విద్యా సంస్థలకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఏం చేద్దాం అనుకుంటున్నాను?
నేను ఎయిమ్స్ ఢిల్లీలో ఎంబీబీఎస్ చదివి సూపర్ స్పెషాలిటీ చేద్దాం అనుకుంటున్నానండి. అది స్కల్ బేస్ సర్జరీ కానీ కార్డియాలజీ కానీ ఇంట్రెస్ట్ ఉన్నాయండి బ్రాంచెస్.